హాయ్ అండి, ఆరాధ్య ఫ్యాషన్స్కి welcome అండి. ఇవాళ ఒక కొత్త ఐటమ్స్ వచ్చేసినాయి మళ్ళీ హోల్సేల్లో. మనం హోల్సేల్ వీడియోలు రన్ అవుతున్నాయి వరుసగా. ఐటమ్స్ అందరికీ తెలిసిందే అండి, మన దగ్గర ప్రతి ఐటము దొరికిద్ది, దొరకందంటూ ఏదీ లేదు. వర్క్ బిజీ వల్ల కొంచెం లేట్ అయిపోతుంది వీడియో. ఇవాళ అయితే కొత్త క్యాటలాగులతో మీ ముందుకు వచ్చేసేసానండి. కొత్త డిజైన్స్ వచ్చేసినాయి. దీపావళి తర్వాత సూరత్ మార్కెట్ ఓపెన్ అయిపోయింది, కొత్త డిజైన్స్ కూడా వచ్చేసినాయి.
ఓకే
వీడియోలోకి వెళ్ళిపోదాము మనం. ఇవాళ సిల్క్ కాటన్ రెండు ఉన్నాయి వీడియోలో, ఎవ్వరు స్కిప్ చేసుకోవద్దండి.
okay సూపర్.
నేను ఎక్కడ లాగ్ ఇవ్వను, ఫాస్ట్గానే వెళ్ళిపోదాము మనం.
Okay సూపర్ అండి.
అది
అండ్ వీరి దగ్గర నుంచి ప్రీవియస్ వీడియోస్లో కూడా మీరు చూడొచ్చు, మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. కాటన్ శారీస్ అయినా, ఫ్యాన్సీ శారీస్ అయినా, పట్టు శారీస్ అయినా, అండ్ అలాగే క్యాట్లాగ్ శారీస్ ఏదైనా కూడా వీరి దగ్గర చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. సో బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వారికి the best choice అన్నమాట. సో ఇవాళ వీడియోలో శారీస్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో విత్ బ్యూటిఫుల్ డిజైన్స్తో ఉన్నటువంటి శారీస్ అండి. క్యాట్లాగ్ చూస్తున్నారు కదా, మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంత బ్యూటిఫుల్ శారీస్ అండి. సో కలర్స్ కూడా మనకు సిక్స్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఏం శారీస్ సార్ ఇవి?
ఇది వచ్చేప్పటికి ఫ్యాన్సీ క్యాటలాగ్ వచ్చేసిందండి. ఇవన్నీ కాస్ట్లీ రేంజ్, మనకి చాలా తక్కువలో తయారు చేయించాము.
ఫ్యాన్సీ.
మీకు ప్యాటర్న్ ఆటోమేటిక్గా అర్థమైపోయింది. క్లాత్ ఒక్కటి మారిద్దండి, డిజైన్ అయితే మారదండి.
ఓకే
ఇది కూడా మీకు ఛాన్స్ ప్రైజెస్ అండి.
ఓకే
ఇవన్నీ మీకు పెట్టుబడులకు కానీ అమ్ముకోవడానికి కానీ మంచి మంచి ఆఫర్ రేట్లు ఇవన్నీ. ఎందుకంటే మనకి సీజన్ స్టార్ట్ అయిపోతుంది, క్రిస్మస్ సీజన్ ఉంది, జనవరి ఫస్ట్ ఉంది, సంక్రాంతి ఉంది, ఆల్రెడీ కార్తీక మాసం రన్ అయిపోతుంది. కాబట్టి ఎవ్వరు ఎన్ని కావాల్సంటే అన్ని ఐటమ్స్ హోల్డ్ చేసుకోండి. ఎందుకంటే ఏ డిజైన్ మిస్ అయినా తర్వాత దొరకదు.
ఓకే సూపర్ అండి.
అది ఇది వచ్చేప్పటికి మనం ఇచ్చే ప్రైస్ అండి ఓన్లీ ఓన్లీ నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే.
నాలుగు వందల అరవై రూపాయలు.
నాలుగు వందల అరవై రూపాయలు అండి. క్యాట్లాగ్కి ఆరే వస్తాయండి, ఆరు తీసుకోవాలి, లూజ్ అయితే ఉండదండి. నేను ఒకటే చెప్తున్నాను, హోల్సేల్ వీడియో అయితే హోల్సేల్ అని చెప్పేస్తాను, రిటైల్ వీడియో అయితే రిటైల్ చెప్పేస్తానండి. మ్యాక్సిమం తొంభై వీడియోలు హోల్సేల్ ఉంటాయి, పది వీడియోలే రిటైల్ ఉంటాయండి. అది మాత్రం గమనించండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, నేను వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నానండి, అమ్ముకోవడానికి అంటారా హ్యాపీగా చూపిస్తాం వీడియో కాల్స్ చేసి. మరి ఇంట్లో కానీ అప్పటికి కొంచెం ఏమనుకోవద్దండి దయచేసి, అది కూడా చెప్తున్నాను. అది
ఓకే సూపర్ అండి. సో కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అండి. That price కూడా మీరు చూసినట్లయితే చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సార్ ప్రైస్ చెప్పలే?
నాలుగు వందల అరవై రూపాయలకి నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమేనండి.
నాలుగు వందల అరవై రూపాయలు.
ఇది కొత్త ఐటము, చాలా చాలా బాగుంటుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ మాత్రం.
Okay super super. And colours కూడా సిక్స్ కలర్స్ సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. మరొక క్యాట్లాగ్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో విత్ బ్యూటిఫుల్ సారీస్ అండి. అండ్ ఇవి చూస్తున్నారు కదా, మంచి orange colour combination and green, చాలా బాగున్నాయి సారీస్ అయితే. విత్ బార్డర్ చూసినట్లయితే మనకు జరీ ప్యాటర్న్లో ఉన్నటువంటి బార్డర్ వస్తుందండి.
అండ్ కలర్స్ కూడా చూడొచ్చు. Pastel and dark shade colour combinations వచ్చాయండి. సో మనకి ఇవి వచ్చేసరికి ఎయిట్ కలర్ చార్ట్ అండి.
ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందండి, షేడెడ్ అండి.
షేడెడ్.
ఇదిగోండి, షేడెడ్లో చాలా మంది డిజిటల్ ప్రింట్ కావాలన్నారు, నాతో కొంతమంది పెట్టారండి.
ఓకే.
షేడెడ్లో సార్ డిజిటల్ ప్రింట్ ఏమన్నా ఇవ్వగలుగుతారా అని వాళ్ళ కోసం పర్టికులర్గా ఈ క్యాటలాగ్ తీసానండి బయటకి.
ఓకే.
మన దగ్గర క్యాటలాగుల్లో దాదాపు ఒక నలభై రకాలు ఉంటాయండి. డైలీ ఐటమ్ పార్సిల్స్ వస్తానే ఉంటాయి, పోతానే ఉంటాయి, దానికి మనం చెప్పాల్సిన పని లేదు. కొత్త స్టాక్ ఉందా అనే మాట మన దగ్గర అడగాల్సిన పని కూడా లేదు, రోజు ఉంటానే ఉంటుందండి. ఈ ఐటమ్ వచ్చేప్పటికి ఫోర్ నైంటీ నైన్ పడుతుందండి, Four ninety nine పడుతుంది.
Four ninety nine.
క్యాట్లాగ్ తీసుకోవాలండి, సింగిల్ పీస్కి మాత్రం కాల్ చేయొద్దు దయచేసి. ఇదిగోండి ఒక శారీ కూడా నేను మీకు ఓపెన్ చేస్తాను. ఇదిగోండి,
ఓకే. సో ఇలా మనకు టూ షేడెడ్ సారీ అండి. ఆ కలర్ కూడా చూస్తున్నారు కదా, మనకి మంచి డార్క్ కలర్.
చాలా స్మూతీగా ఉంటుందండి, చాలా స్మూతీ.
ఓకే,
జూట్ క్లాత్ ఇచ్చాడండి. జూట్ క్లాత్ అంటే చాలా దాదాపు పదేళ్ల క్రిందట విన్నారు ఈ పేరు, మళ్ళీ ఇప్పుడు అదే ట్రెండ్ అవుతుందండి.
అవును.
జూట్ క్లాత్ వచ్చింది. జూట్ క్లాత్లో డిజిటల్ ప్రింటింగ్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది. లైట్ వెయిట్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఇట్లాంటి ఐటమ్ మాత్రం. ఎందుకంటే ఇవన్నీ హాట్ కేక్లు అండి, వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడు కొనే ఐటమ్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలుపుకోండి, అది మాత్రం మర్చిపోవద్దు.
ఓకే, నైస్ అండి. ఇది ఎలా సార్ ప్రైస్? ఎలా?
ఇది నాలుగు తొంభై తొమ్మిది.
నాలుగు తొంభై తొమ్మిది. అండ్ షర్ట్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. ఇక్కడ క్యాట్లాగ్ లో చూడొచ్చు, మీకు పళ్ళు దగ్గర ఏదైతే షోల్డర్ పార్ట్ ఏదైతే వస్తుందో అది మనకు డబుల్ కలర్ షేడెడ్ అన్నమాట. ఇలా మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ మిస్ చేసుకోవద్దు. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి. చూస్తున్నారు కదా, లీఫ్ ప్యాటర్న్ తో విత్ జరీ ప్యాటర్న్ తో బ్యూటిఫుల్ పికాక్స్ తో వచ్చినటువంటి డిజైన్ అయితే బార్డర్ లో ఉంటుందండి. కలర్ అయితే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది, చూడొచ్చు. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా మీకు మంచి హోల్సేల్ ప్రైజెస్ లో ఉంటాయి శారీస్ అన్ని కూడా. క్యాట్లాగ్ కూడా చూడొచ్చు, మనం వేర్ చేస్తే ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది అనేది కూడా క్యాట్లాగ్ మీరు చూడొచ్చు. కలర్స్ అయితే మాత్రం హైలైట్ కలర్ కాంబినేషన్స్ అండి. కాంట్రాస్ట్ కలర్ తో బార్డర్ మనకి ఎట్లా అయితే ఉందో అలా మనకు బ్లౌజ్ అనేది కూడా చాలా డిజైన్ అనేది వస్తుంది. ఏం సారీస్ సార్ ఇవి?
ఇది జూట్ జకాడ్ అండి, Jute jacquard cloth అయితే అల్టిమేట్గా చాలా బాగుంటుందండి.
Jute jacquard. Okay
ఒక శారీ ఓపెన్ చేస్తాను నేను మీకు. ఇదిగోండి, అవుట్ఫిట్ ఇట్లా ఉంటుందండి.
ఓకే ఓకే
ఇట్లాంటి ఐటమ్ అండి మనకి రూపాయికి రూపాయి లాభం తీసుకొస్తుంది ఇట్లాంటి ఐటమ్. కాబట్టి నేను మీకు అందరికీ ఒకటే చెప్తున్నానండి, ఇట్లాంటి ఐటమ్ని ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ దీపావళి తర్వాత సూరత్ మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత కొత్త మోడల్స్ ఇవన్నీ, అది మాత్రం గుర్తుంచుకోండి. మన దగ్గర నూట యాభై రూపాయల నుంచి మొదలుకొని వెయ్యి రూపాయల దాకా అన్ని రకాలు దొరుకుతాయండి. మా షాప్ అడ్రస్ నీకు మళ్ళీ చెప్తున్నానండి, షాప్ నెంబర్ నూట ఏడు అండి, Guntur సిటీ మార్కెట్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుందండి. మీరు ఎటు చూసుకోవద్దు. విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు అయితే బస్ స్టాండ్కి కూడా వెళ్ళక్కర్లా, ఇక్కడే దిగేసి ఇక్కడే కొనుక్కొని ఇక్కడే బస్ ఎక్కచ్చు.
ఓకే.
అది అందుకని నేను ఒకటే చెప్తున్నానండి, చక్కగా షాప్ విజిట్ చేయండి. మొత్తం మోడల్స్ అంటే నేను వీడియోలో పది నిమిషాల్లో నేను అన్నీ చూపించలేను, అది గుర్తుంచుకోండి. కంటిన్యూస్గా ఐటమ్ ఉంటానే ఉంటుంది మన దగ్గర. కాబట్టి ఇట్లాంటివన్నీ ఏంటంటే నేను మీకు శాంపిల్ చూపిస్తున్నాను. ఇట్లాంటివి చాలా రకాలు ఉంటాయి మన దగ్గర.
ఓకే,
కాబట్టి ఎవరు ఐటమ్ మిస్ చేసుకోవద్దండి. విజిట్ చేయాలనుకుంటే రండి చక్కగా షాప్కి, వంద మోడల్స్ ఇస్తాను.
హ్యాపీగా విజిట్ చేయండి.
అది
అవును, మోర్ డిజైన్స్ ఉంటాయండి, ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ అన్నమాట. సో మీకు ఏంటంటే ఒకటే వీడియోలో అన్నీ చూపించడం అనేది పాసిబుల్ కాదు కాబట్టి మీకు ఈ విధంగా చూపిస్తున్నారండి. అండ్ ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంది సార్. ఇది ప్రైస్ ఎలా అన్నారు?
ఇది మనకి థౌజండ్ ప్లస్లో ఉందండి. కాకపోతే మనం బ్లాక్ బస్ట్ అంటే బరస్ట్ సేలు, బ్లాస్ట్ సేలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇచ్చే సేల్లో అండి only purchase rate.
Okay.
Purchase rate అంటే సూరత్లో వాళ్ళు ఇచ్చిన రేటు మనం తీసుకోమండి. మనం ఎంత స్టాక్ కొంటున్నాం, ఏ రేట్ ఇస్తారు అని మాట్లాడుకొని తీసుకొచ్చిన ఐటమ్ అండి ఇది.
ఓకే.
ఏ షోరూమ్కి వెళ్ళినా మీకు థౌజండ్ ప్లస్ ఉంటుంది. మనం ఇచ్చే rate only five ninety nine, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి జకార్డు విస్కోసు బుట్ట.
Five ninety nine rupees only.
ఇదిగోండి జూమ్ చేస్తే మీకు విస్కోస్ బుట్ట కనపడిద్దండి.
అవునవును.
కొత్త విస్కోస్ బుట్టానే మీకు ఆరు వందల యాభై రూపాయలు ఉంటుందండి. ఇదిగోండి ఈ బోర్డర్ ఇవన్నీ లేకుండానే, అది మాత్రం గమనించుకోండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ అండి ఇది, కొత్త మోడల్స్ కాబట్టి కొంచెం కొంచెమే తెప్పించామనుకోవద్దు, ఎక్కువ స్టాక్ ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు.
సూపర్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మోర్ కలెక్షన్ కోసం సో సూపర్ సారీస్ కావాలనుకున్నారు హ్యాపీగా విజిట్ చేయొచ్చు షాప్ని. మరికొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
మన కస్టమర్లు అండి కాటన్ అంటే అసలు మనల్ని నిద్రపోనివ్వరు.
ఓకే,
మీనా కూడా అల్లాడిచ్చేసారు, కరిష్మా అల్లాడిచ్చేసేసారు. కరిష్మా స్టాక్ అయితే క్లోజ్ అయిపోయింది కూడా.
క్లోజ్ అయిపోయింది.
మ్యాక్సిమం ఇంకా ఉంటే ఒక వన్ పార్సల్ ఉంటుంది ఉంటే.
ఓకే.
అది కూడా ఎందుకు చెబుతున్నా అంటే అండి, మళ్ళీ మీరు ఉందన్నారు ఎందుకు ఇవ్వలేదని మళ్ళీ డిస్కషన్ పెడతారు. మల్ కాటన్ ఐడియా ఉంది కానీ, మల్ కాటన్ మల్ కాటన్లో cuts,
మల్ కాటన్. Okay, cut saris.
Cut sari, మల్ కాటన్లో cut sari full stock వచ్చేసిందండి.
ఆహాహా. Okay
ఐదు చీరలు వెయ్యి రూపాయలకి ఇచ్చేద్దాం మన కస్టమర్లకి.
okay okay five saris thousand rupees.
Five saris thousand, any five thousand.
Nice nice. Okay okay
Sir నాకు ఈ డిజైనే కావాలి సార్, పర్టికులర్ ఇదే కావాలండి అనే మాట మాత్రం దయచేసి అడగద్దు.
okay, any five చెప్పేసేయచ్చు.
ఎందుకంటే అండి చాలామంది మనల్ని ఇప్పటికీ మనం మూడు చీరలు ఐదు వందలు పెట్టిన వీడియో దాదాపు ఒక రెండు లక్షల మంది చూశారు. ఆ రెండు లక్షల మందిలో దగ్గర దగ్గర ఒక నలభై యాభై వేల కాల్స్ వచ్చినాయి నాకు. కాబట్టి నేను ఒకటే చెబుతున్నానండి, అందరికీ ఇస్తాను స్టాకు. కాకపోతే మీరు అదే కావాలి, ఆ డిజైనే కావాలి. ఎందుకంటే అండి శారీ అవైలబుల్లో వీడియో రిలీజ్ అవ్వగానే మ్యాక్సిమం అందరూ కాల్స్ పెట్టేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ఎనీ ఫైవ్ పంపించండి సార్, మాకు నో ప్రాబ్లం అనేవాళ్ళైతేనే కాల్ చేయండి.
ఓకే
అది ఇదిగోండి ఎన్ని డిజైన్స్, ఇదిగోండి చాలా స్టాక్ ఉందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
ఓకే.
ఇదిగోండి డబల్స్ వస్తాయి, కొన్ని డబల్స్ వస్తాయి కాబట్టి వాళ్ళకి ఇవ్వడం పెద్ద విషయం కాదు నాకు.
ఓకే.
ఇదిగోండి ప్యూర్ మల్ కాటన్ అండి.
ఓకే.
మీకు ఫ్రెష్ శారీ కావాలనుకుంటే ఆరు వందల పైనేనండి. ఈ cloth hundred by hundred mul cotton, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
Okay. So but మీకైతే ఈరోజు ఆఫర్లో ఎనీ ఫైవ్ సెలెక్ట్ చేసుకుంటే just only thousand rupees మాత్రమే ఉంటుంది.
దీనిలో thousand rupees షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుందండి. చాలా మంది అడుగుతున్నారు ఫ్రీ షిప్పింగ్ అని. అమ్మా నేను ఇచ్చేది హోల్సేల్ రేటు, హోల్సేల్ షాప్ నాది, నాకు కావాల్సిన శారీకి టెన్ రూపీస్.
అవును. సో ఫ్రీ షిప్పింగ్ అనేది పాసిబుల్ కాదనమాట. సో మీకేం లేదండి, షిప్పింగ్ ఎక్స్ట్రా కాకుండా ఇంక్లూడ్ చేయాలంటే ఇందులో కలిపేయడమే అనమాట. ఇంకంతే, ఏముండదు అక్కడ, సింపుల్ టెక్నిక్ అది.
అసలు మనకు ఆ పని వద్దండి. కస్టమర్ని మనం ఎప్పుడైనా గాడ్గా భావిస్తాం కాబట్టి నేను ఒకటే చెప్తున్నానండి. ఇదిగోండి క్లాత్ కూడా ప్యూర్ కాటన్ అండి, హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్. కాకపోతే ముక్కల చీర, ముక్కల చీరని తక్కువగా అంచనా వేయద్దు, చాలా బాగుంటుంది.
ఓకే.
మీరు ఐదు చీరలకు వెయ్యి రూపాయలు అంటే చాలా చాలా చాలా, ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ బ్లౌజ్, ఒక బ్లౌజ్ తీసుకుంటే నాలుగు వందలు తీసుకుంటారు కాటన్ అది. అట్లాంటిది నేను మీకు మస్తు మస్తు ఐటమ్ ఇస్తున్నానండి. హ్యాపీగా విజిట్ చేయండి. లేదు లేదు నాకు పంపించేయండి, ఒక ఐదు చీరలు మంచి చూసి పంపించేసేస్తాం.
హ్యాపీగా షాప్ని విజిట్ చేయండి.
ఇదిగోండి ఇట్లా డబల్స్ వస్తానే ఉంటాయి ఉంటాయి.
ఓకే. డబల్స్ ఉన్నాయి. ఓకే.
కాకపోతే పర్టికులర్గా కొంతమంది నాకు ఇదే డిజైన్ కావాలండి అంటారు. కాకపోతే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నానండి, ఎనీ ఫైవ్ సార్ మీరు పంపించేయండి, మాకు నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు అనుకున్న వాళ్ళైతేనే కాల్ చేయండి అండి దయచేసి.
సో అలా కాకుండా ఎనీ ఫైవ్ మీకు చూస్ చేసుకోవచ్చు అండి. ఓకే.
ఎందుకంటే పర్టికులర్గా కొంతమంది కాల్స్ చేసి నాకు అదే కావాలంటున్నారు. మొన్న మీనా కాటన్లో కూడా అదే జరిగింది, కరిష్మాలో కూడా అదే జరిగింది.
ఓకే.
మనం కరిష్మా పెట్టింది హోల్సేల్ వీడియో, కానీ రిటైల్ వాళ్ళు అల్లాడిచ్చేశారు నన్ను.
అవును.
ఎనీ ఫోర్ తీసుకోమన్నారుగా అంటారు. ఎనీ ఫోర్ కాదండి, సెట్లో ఫోర్ తీసుకోమన్నానండి.
ఓకే. అవునవును.
అది అది ఒకటి గమనించండి.
వీడియో పూర్తిగా వింటే ఈ డిస్టర్బెన్స్ ఉండదండి.
అది వీడియో వినట్లేదు కొంచెం.
వినకుండా ఉంటే ఇలాంటి డిస్టర్బెన్సే అవుతూ ఉంటుంది, మీరు డిసప్పాయింట్ అవుతారు.
ఇదిగోండి ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
విన్నారనుకోండి క్లారిటీ వస్తుంది. ఓకే.
కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బై చేసేసుకోండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు ఐటమ్ని మాత్రం.
ఓకే, ఎక్సలెంట్ అండి.
ఇదిగోండి.
శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.